హలో అండి. అందరికీ నమస్కారం. తెలుగు వంటలకి స్వాగతం అండి. ఈరోజు మీకు చికెన్ ఫ్రై చూపిస్తున్నాను నా స్టైల్‌లో. ఈ విధంగా ఎందుకు చేశాను అంటే, పిల్లలు సమ్మర్ కదండీ! ఎండాకాలం వచ్చేసింది కాబట్టి పిల్లలు బాగా ఇంట్లో ఖాళీగా ఉన్నప్పుడు ఏదో ఒకటి కావాలని అడుగుతూ ఉంటారు. అందుకని వాళ్ళకి ఇష్టమైన చికెన్ ఫ్రై ఈ విధంగా చేశాను. ఇందులో మీరు ఎప్పుడైనా సరే నేను చేసినట్టుగా చేశారో లేదో ఒకసారి చెక్ చేయండి. నేను వేస్తుంది పూర్తిగా ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యండి. నెయ్యి వేసుకొని చికెన్ ఫ్రై చేసుకుంటే చాలా బావుంటుంది. మనకి వేడి తగ్గిన తర్వాత కూడా టేస్ట్ అస్సలు మిస్ అవ్వకుండా ఉంటుంది. అట్ the same time మనకి నూనె కూడా చుట్టూ కూరకు లేకుండా కనిపిస్తూ ఉంటుందన్నమాట. అంటే మనకి ఫ్రై చేసిన పైన నూనె తేలకుండా చాలా బావుంటుంది. ముందుగా నేను ఒక మూడు స్పూన్ల నెయ్యి వేసుకొని, అందులో రెండు పావుల ఆయిల్ వేసుకొని, దాని తర్వాత కరివేపాకు వేసుకున్నాను. అంటే మొత్తం ఆరు స్పూన్లు అనుకోండి. మూడు స్పూన్లు నెయ్యి, మూడు స్పూన్ల నూనె వేసుకున్నాను. ఇప్పుడు కరివేపాకు కూడా వేసేసుకొని, అలా ఒక టూ మినిట్స్ తర్వాత ఇందులో నేను శుభ్రంగా పరుచుకున్నటువంటి చికెన్ని కూడా యాడ్ చేసుకున్నాను. చికెన్ ఇక్కడ నేను హాఫ్ కిలోకి కొంచెం పైన తీసుకున్నానండి. అంటే ఆరు వందల గ్రాముల వరకు ఉంటుంది. మీరు మీ ఇంట్లో ఉన్న విధానాన్ని బట్టి, మీ తి మీ దగ్గరున్న చికెన్ని బట్టి నూనెని అడ్జస్ట్ చేసుకోండి. అలాగే నెయ్యిని కూడా అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు పూర్తిగా కలిపి మీడియం ఫ్లేమ్ మీద చక్కగా మగ్గనివ్వాలండి. అంటే హై ఫ్లేమ్ మాత్రం పెట్టుకోకూడదు. ఎప్పుడైనా సరే నాన్ వెజ్‌కి మీడియం ఫ్లేమ్ మీద బాగా కుక్ చేస్తేనే పర్ఫెక్ట్‌గా కుక్ అవుతాయండి. అంతేగాని హై ఫ్లేమ్ మీద మాత్రం పెట్టుకోకూడదండి. ఇప్పుడు ఇందులో నేను ఘాటుకు సరిపడా నాలుగైదు పచ్చిమిరపకాయలు నిలువుగా కోసి దీంట్లో వేస్తున్నానండి. సో, దీంట్లో ఇప్పుడు చికెన్‌లో కొంచెం వాటర్ కంటెంట్ ఉంది కాబట్టి నేను కొంచెం హై ఫ్లేమ్ మీద పెట్టుకున్నాను. వాటర్ కంటెంట్ అస్సలు లేదు అనుకున్న వాళ్ళు మీడియం ఫ్లేమ్ మీదే దీన్ని ఆహ్, బాగా బాయిల్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మధ్య మధ్యలో కలుపుకుంటూ మీరు తిప్పుకుంటూ ఉండాలి. నేను వాడుతుంది ప్లాస్టిక్ గరిటె కాదండి. ఇది ఆహ్, సింథటిక్ లాంటిదండి. ఇది ఆల్రెడీ కేక్స్ అవి తయారు చేయడానికి యూజ్ చేస్తూ ఉంటాం మేము. ఆహ్, ప్లాస్టిక్ అనుకోకండి. ఓకేనండి. ఇప్పుడు వీటిని శుభ్రంగా కలుపుకుంటూనే ఉండాలన్నమాట. అయితే ఇక్కడ మీరు చేయాల్సింది ఏంటంటే మూత పెట్టకుండానే ఫ్రై చేసుకోవాలండి. మూత పెట్టారు అంటే నీటి ఆవిరి పడిపోతూ ఉంటుంది. అలా కాకుండా దగ్గరుండి సన్నటి మంట మీద ఓపికగా ముక్కలు చాలా బాగా మగ్గే వరకు మీరు కలుపుకుంటూ, తిప్పుకుంటూనే చేసుకోవాలన్నమాట. చాలామంది ఇళ్లల్లో చికెన్ అయితే రెగ్యులర్ కూరగాయలాగా వాడేస్తూ ఉంటారండి. ఈ ఎండాకాలం మాత్రాన తినేటప్పుడు కొంచెం మీరు చికెన్ రెగ్యులర్‌గా తిని అస్సలు ఆహ్, తినకుండా ఉండలేము అనుకునేవారు మ పెరుగుతూ పెరుగు కాంబినేషన్‌లో తింటే చాలా మ కొంచెం మంచిదండి. వేడి చేయకుండా ఉంటుంది. ఆహ్, అలాగే మేమైతే ఎక్కువ వారానికి ఒకసారి అలా తింటాం గానీ డైలీ అయితే ఇప్పుడు తినట్లేదండి సమ్మర్ కాబట్టి.
చూసారా? ఇప్పుడు బాగా మగ్గుతూ ఉన్నాయన్నమాట. ఇలా నేను ఎందుకు చూపిస్తున్నానంటే నాకు ఎంత టైం పడుతుందో మీకు కూడా తెలిసిపోతుందండి. దీంట్లో నేను ఏమీ ఆహ్, అన్‌రెగ్యులర్ ప్రాసెస్ లాగా చూపించకుండా, అంటే ఫాస్ట్ చేయటము అలా ఏం చేయలేదు. నేనేం చేస్తున్నానో అంత పర్ఫెక్ట్‌గా మీకు చూపించాలని నేను ఈ వీడియోని ఇలాగే పూర్తిగా ఉంచేశాను. ఫాస్ట్‌గా చేయటం అలా ఏం చేయలేదన్నమాట. అయితే ఇప్పుడు నీళ్ళు నీళ్ళు అన్నీ పోయాయి కాబట్టి వీలైతే మూత పెట్టుకుందామని అనుకుంటారేమో. అలా మూత ఏం పెట్టుకోక్కర్లేదండి. దగ్గరుండి చక్కగా మగ్గించుకుంటే చికెన్ చాలా బాగా మగ్గుతుంది. నీళ్లు పడకుండా ఉంటుంది కాబట్టి ఆ ఫ్రై ఫ్లేవర్‌ని మీరు బాగా ఎంజాయ్ చేస్తూ తినొచ్చనమాట. నెయ్యి వాడారు కదా! మరి ఎలా ఉంటుంది టేస్ట్ అనుకుంటారేమో. చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్‌ని నేను ఒక రెండు స్పూన్లు వేసుకున్నానండి. అల్లం, వెల్లుల్లి మా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాము. కొంచెం దాంట్లో పసుపు కలిపి ఫ్రిడ్జ్‌లో పెట్టుకుంటామండి. దానివల్ల మాకు తాజాగా ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటాం అనేది మీ యొక్క ఫ్లేవర్‌ని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. నేనైతే రెండు స్పూన్ల వరకు వేసానండి. ఇప్పుడు వీటిని శుభ్రంగా కలుపుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత మనకి కొంచెం అడుగంటుకుంటున్నట్టుగా ఉంటుందండి. కాబట్టి అప్పుడు తర్వాత కూడా సన్నటి మంట మీదనే ఫ్రై చేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. అల్లం వెల్లుల్లి వేసిన తర్వాత మనకి గిన్నెకి అడుగంటుకుంటూ ఉంటుంది. కాబట్టి సన్నటి మంట మీదే చక్కగా కలుపుకోవాలి. మీరు గమనించినట్టయితే ఇందులో నేను పసుపు కానీ, కారం కానీ, ఉప్పు కానీ ఇంకా ఏం వేయలేదండి. ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్‌కి ఉన్న పసుపు మాత్రమే మీకు ఇప్పుడు కనిపిస్తుంది. చూసారా? తర్వాత ఆ గరిటెతో ఇలా అంటే చాలండి, ముక్క తుని తునిగిపోయేలాగా ఉంటుందన్నమాట. సో తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ అలా మగ్గనిచ్చిన తర్వాత మరొక్కసారి గరిటెతో శుభ్రంగా కలుపుకుంటానండి. మీరు ఇంకేమన్నా మిశ్రమాలు యాడ్ చేయాలి అనుకుంటే చికెన్ని పూర్తిగా వాటర్ లోపలంతా పోయి మంచిగా మగ్గేంత వరకు ఆగి తర్వాత ఏమన్నా మిస్ మిక్స్ చేస్తే మనకి నీచు వాసన అనేది రాకుండా కూర తినటానికి చాలా కమ్మగా అనిపిస్తూ ఉంటుంది. నెయ్యి వేసాం కాబట్టి మనకి బిర్యానీకి మనం పెట్టిన ఫ్రై ఉంటుంది కదండి, మనకి ఫ్రైడ్ బిర్యానీకి వచ్చిన ఆ చికెన్ ఫ్రై లాగా అనిపిస్తుంది అనమాట. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. డెఫినెట్గా మీరు ఒక్కసారి వీలైతే ట్రై చేయండి, నచ్చితేనే. ఇప్పుడు ఈ విధంగా మగ్గుతున్నప్పుడు మీరు టమాటా కానీ ఇంకేదైనా వేయాలనుకుంటే వేసుకోవచ్చు. బట్ నేను మాత్రాన అలాంటివి ఏం వేయట్లేదండి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకున్నాను. సాల్ట్ అనేది కూడా మనం ఇంకా ఇప్పుడు వేయటమేనండి, తర్వాత ఇంకేం వేయనమాట. ఇప్పుడు అలాగే దీంట్లో కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకున్నాను. పసుపు యాడ్ చేసుకొని దాన్ని నాన్ వెజ్లో ఎప్పుడైనా సరే అల్లం వెల్లుల్లిపాయలు, మసాలా దినుసులు ఎన్ని వేసినా కరెక్ట్గా పసుపు అనేది పర్ఫెక్ట్గా వేయకపోతే అండి చాలా అంటే చాలా నీచు వాసన వస్తుంది. మీరు కావాలంటే గమనించండి, పసుపు పర్ఫెక్ట్గా ఉంటేనే మీకు బ్యాడ్ స్మెల్ అనేది రాదనమాట. ఈ పసుపు వేసిన తర్వాత శుభ్రంగా వీటిని కలుపుకోవాలండి. ప్రతి ముక్కకి పసుపు అలాగే ఉప్పు చేరేలాగా చక్కగా కలుపుకోండి.
ఈ విధంగా కలుపుకుంటున్నప్పుడు మీకు మంచి అరోమా అయితే వస్తుందండి. నెయ్యి, అల్లం వెల్లిపాయల పేస్ట్ వేసాం కదా! నెయ్యి ఖచ్చితంగా వేస్తేనే బావుంటుందండి ఈ ఫ్రై. దీని స్పెషాలిటీ అదే అనుకోండి. మనకి బిర్యానీ తిన్నప్పుడు ఆ ఫ్లేవరు, ఫ్రైడ్ బిర్యానీ తిన్నప్పుడు వచ్చిన చికెన్ ఫ్రై ఆహ్, ఫ్లేవర్ అదంతా కూడా చాలా చక్కగా వస్తుందన్నమాట మనకి. మా ఇంట్లో అయితే చాలా ఇష్టంగా తిన్నారండి. మీరు కూడా ఒకసారి ట్రై చేస్తే మీకు మీ అభిప్రాయాన్ని కూడా నాకు షేర్ చేయండి. ఈ వీడియోని మీరు యూట్యూబ్‌లో చూస్తున్నారా? ఫేస్‌బుక్‌లో చూస్తున్నారా? ఫేస్‌బుక్‌లో చూస్తున్న వాళ్ళు ఫేస్‌బుక్‌లో కామెంట్ పెట్టడం మర్చిపోకండి. సరేనా అండి? చూసారా ముక్కలు ఊరికనే ఇలా అంటే తునిగిపోయేలాగా ఉంటున్నాయన్నమాట. ఇంకొంచెం ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లో నేను పక్కనే తరిగి పెట్టుకున్నటువంటి కొత్తిమీర, పుదీనా ఉందండి. దాన్ని కూడా వేసుకుంటాను. మీ దగ్గర మెంతాకు ఉంటే మెంతాకు కూడా వేసుకోవచ్చండి. చాలా కమ్మగా ఉంటుంది చికెన్‌లో మెంతాకు వేస్తే. మేము అప్పుడప్పుడు మెంతాకు, టమాటా వేసి చేస్తానండి. ఎంత కమ్మగా ఉంటుందో చికెను. ఏదైనా మనం చికెన్ అనేది రకరకాలుగా వండుకుంటూ ఉంటాము. రెగ్యులర్‌గా అయితే మీరు ఎలా చేస్తారనేది వీలైతే కామెంట్ చేయండి. మేము రెగ్యులర్‌గా చేసే చికెన్ అయితే మాత్రాన సింపుల్‌గా చేసుకుంటామండి. నూనె వేసి, ఉల్లిపాయలు వేసుకొని, పచ్చిమిరపకాయలు వేసుకొని, మగ్గిన తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి, పసుపు వేసి, అది కొంచెం మగ్గిన తర్వాత చికెన్ వేసి, ఉప్పు, కారం వేసి, కొంచెం మగ్గిన తర్వాత కొన్ని వాటర్ పోసి దె నూనె పైకి తేలేంత వరకు మగ్గించుకొని, దాని తర్వాత ధనియాలు ఆహ్, వేయించుకొని, యాలకులు, లవంగాలు, వెల్లుల్లిపాయలు వేసి మసాలా పట్టి ఆ మసాలాని పైన వేసేస్తానండి. అంతే సింపుల్‌గా చేసుకుంటాం. పైన కొత్తిమీర చల్లేస్తాము. ఈ స్టైలే ఎక్కువగా మా ఇంట్లో వండుతూ ఉంటామండి. కాకపోతే రెగ్యులర్ స్టైలు ఎక్కువగా వీడియో తీయలేదు. మీకు ఆ ఆ స్టైల్‌లో కూడా వీడియో కావాలని ఫేస్‌బుక్ ఫ్రెండ్స్ అలాగే యూట్యూబ్ వాళ్ళు మీరు అడిగితే తప్పకుండా ఆ ఆ యొక్క ప్రక్రియను కూడా నేను చూపిస్తాను. ఎక్కడైనా సరే కష్టే ఫలి అంటారు కదండీ! నేను హార్డ్ వర్క్ చేయటం నాకు చాలా ఇష్టమండి. యూట్యూబ్ ఛానల్స్, నాకు వ్లాగ్స్ అవన్నీ చాలామంది చూస్తున్నారు. అన్నీ ఉన్నా కానీ మనకిక్కడ ఒక ఇన్‌కమ్ వస్తుంది అన్నప్పుడు దాన్ని ఆహ్, రకరకాల విధాలుగా మంచిగా మనం ప్రయత్నించడంలో తప్పేమి లేదండి. వంట వీడియోలు పెట్టుకోవచ్చు, వ్లాగ్స్ పెట్టుకోవచ్చు, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా. సో, ఇప్పుడు ఇందులో నేను రుచికి సరిపడా కారం వేశానండి. కారం అంటే ఆహ్, కొందరు మసాలా కారం కూడా వేస్తారు. ఇది ఓన్లీ కారప్పొడి మాత్రమేనండి. అండ్ ఎండుమిరపకాయల కారపొడి మాత్రమే. కొన్ని చికెన్‌లో మసాలా కారం కూడా మేము వేస్తూ ఉంటాము. ఆ మసాలా కారాన్ని మేము నక్కపల్లిలో తీసుకొచ్చుకునే వాళ్ళమండి. మా మిసెస్ వాళ్ళ సిస్టర్ వాళ్ళు ఉంటారండి అక్కడ. మా మరదలు వాళ్ళు. వాళ్ళ ఇంటికెళ్ళినప్పుడు నక్కపల్లిలో అక్కడ సంత జరుగుతుంది. చాలా బావుంటుందండి సంత. అక్కడ నుంచి మేము డ్రై ఫిష్ అలాగే కా మసాలా కారం అవన్నీ కూడా తీసుకొచ్చుకుంటాము. అవి కూడా వాడుతూ ఉంటాము. కాకపోతే ఈ మధ్య కాలంలో మేము సమ్మర్‌లో పూర్తిగా కారము, మసాలాలు తగ్గించేసామండి.
అందుకని ఎక్కువగా మసాలాలు అనేది మేము తినడం మానేసాము. ఎందుకంటే దీనివల్ల హెల్త్ ఇష్యూస్ వస్తాయి. ఏజ్ పెరుగుతున్న కొద్దీ మన ఫుడ్‌లో మనం తినేది ఏంటి? ఫుడ్ లోపలికెళ్ళే దాని ప్రకారమే మనకి ఆరోగ్యం ఎలా ఉండాలి? ఏంటని డిసైడ్ అవుతదండి. నా అభిప్రాయం అండి. మెయిన్ ఫుడ్ అండి. మనం తీసుకునే ఫుడ్ మీద చాలా డిపెండ్ అయి ఉంటది మన ఆరోగ్యం. అందుకే నేను చాలా జాగ్రత్తగా వహిస్తూ ఉంటానండి. ఎందుకంటే నేను బయటికెళ్ళి అక్కడ, ఇక్కడ, ఎక్కడ తిననండి. ఇంట్లోంచి తీసుకెళ్ళి దాదాపు బాక్స్ తింటాను. లేకపోతే ఎక్కువ హోమ్ ఫుడ్‌ని ప్రిపేర్ చేస్తా. ప్రిపేర్ చేస్తాననమాట. ప్రిపేర్ చేస్తాను. ప్రిపేర్ ఇంగ్లీష్ రావట్లేదండి. సో, ఇప్పుడైతే శుభ్రంగా కలుపుకున్న తర్వాత అసలు ఎంత మంచి సువాసన వస్తుందంటే, మీకు నెయ్యి వేసుకొని వండుకున్నారు కాబట్టండి, మీరు అది చల్లారిన తర్వాత మీకు చికెను చాలా డ్రై అయినట్టుగా కనిపిస్తది. అంటే పూర్తిగా ఆయిల్‌తో ఉన్నట్టు అస్సలు కనిపించదండి. కొందరికి ఆయిల్ కనిపిస్తే అసలు వంట తినబుద్ధి కాదండి. అలాంటి వాళ్ళు మీ ఇంట్లో ఉంటే కామెంట్ బాక్స్‌లో తెలియజేయండి. సో, ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు దాన్ని అలానే వదిలేసానండి సన్నటి మంట మీద. దీనికి ఎక్కువ శాతం గంటెతో తిప్పడమే పనండి. అదే చాలా ఇంపార్టెంట్‌గా ఉంటూ ఉంటుంది. కానీ ముక్క చెదిరిపోకుండా తిప్పుకోండి. చికెన్ అయినా సరే చిన్న చిన్న ముక్కలుగా కొట్టించుకొని వచ్చారనుకోండి, అవి విడిపోయి చిన్న చిన్న ముక్కలుగా అయిపోయి పిల్లలు తినేటప్పుడు చాలా డిస్టర్బెన్స్‌గా ఉంటుంది. ఒక్కొక్కసారి చిన్న పిల్లలైతే గ్రేవీలో కూడా చిన్న ముక్కలు పడిపోయి అవి గొంతులో పడే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా కలుపుకోవాలి. చికెన్ కొట్టించుకొని వస్తే బయట శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలకి చిన్న చిన్న ఎముక ముక్కలు లేకుండా చూసుకోండి. ఈ విధంగా శుభ్రంగా కలుపుకోవాలి. ఎందుకంటే నేను వండుతుంది స్టీల్ పాత్రలో కాబట్టి అండి, అడుగంటుకోకుండా ఉండడం కోసం చక్కగా నేను కలుపుతూ ఉన్నాను. సో, ఎన్నిసార్లు కలుపుతాను అనుకుంటారేమో, అంటే ఈ విధానం మీకు చూపిస్తాను. ఓపిక ఉండాలండి దేనికైనా. ఓ ఏ కూర వండాలన్నా, ఏ పని చేయాలన్నా ఓపికతో మనం చేయగలిగితే ఖచ్చితంగా దాంట్లో కూరలో అయితే టేస్ట్ వస్తుంది. అలాగే పనిలో అయితే విజయం సాధిస్తామండి ఖచ్చితంగా. నాకైతే ఆ ఓర్పు, సహనం ఎక్కువగా ఉంటాయి. నాకు ఇష్టం కూడా నేను చేసే పనిని చాలా గౌరవంగా చేసుకుంటూ ఉంటానండి. చూసారా ఆయిల్ అంతా చక్కగా అలా మనకి బబుల్స్ లాగా కనిపిస్తూ ఉన్నాయి పైన. అసలు ఎంత బాగుందో కదండి చూడటానికి. అసలు ఎంత టేస్ట్ వచ్చిందో అండి. మా అన్ననైతే ఆ లెగ్ పీస్ అలా కుమ్మేసిందంటే నమ్మండి, అంత బాగా తినేసింది. జనరల్‌గా మీ ఇంట్లో కూడా లెగ్ పీస్ అంటే ఫ్యాన్స్ ఉన్నారా అండి? మా ఇంట్లో అయితే లెగ్ పీస్ కావాలని కంపల్సరిగా అంటూ ఉంటుంది మా అన్నను. అందుకని తన కోసం ఎక్కువ తీసుకొని వస్తామన్నమాట. మా పెద్ద పాప అయితే అసలు నాన్ వెజ్ తినట్లేదండి. ఎప్పుడో ఒక్కసారి అలా తింటుంది కానీ అసలు దాదాపుగా నాన్ వెజ్ అంతా కూడా మానేసిందనమాట. తను ఆ నిర్ణయం తీసుకుంది. తన ఇష్టాన్ని మేము ఎప్పుడు గౌరవిస్తామండి. బలవంతంగా ఎప్పుడు నేను పిల్లలకి వాళ్ళ ఇష్టం లేనిది ఏది చేయనండి. ఫస్ట్ చెప్తాను, వాళ్ళ ఇష్టం లేదు అంటే దాన్ని వదిలేస్తాననమాట. ఏదైనా సరే మనస్ఫూర్తిగా వాళ్ళకి చేయాలని ఉండాలి, తినాలని ఉండాలి. కానీ మనం బలవంతంగా పెట్టడం నాకు ఇష్టం ఉండదు.
ఆహ్, ఇప్పుడైతే శుభ్రంగా మళ్ళొక్కసారి కలుపుకుంటున్నానండి. ఇన్నిసార్లు కలుపుకోవాలండి ఓపిక. సో, ఒకసారి ముక్క ఇరిగిపోతుంది చూసారా? మెత్తగా ఉంది. మెత్తగా ఉడికిపోయిందనమాట. ఇంకా జ్యూసీ జ్యూసీగా ఉంటుందన్నమాట ఇలా చేసుకుంటే. డీప్ ఫ్రై చేయకుండా చికెన్ ఫ్రై ఇలా చేసుకుంటే నెయ్యి వేసుకొని, ఈ ఒక్క నెయ్యి ఇదొక్కటి చే చేరిస్తే చాలండి. ఎంత టేస్ట్ వస్తుందో చికెన్ ఫ్రైకి అసలు మాటల్లో చెప్పలేను. ఇప్పుడైతే మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. చాలా చాలా బ్యూటిఫుల్‌గా వచ్చింది. చాలా యమ్మీగా వచ్చింది. ఇప్పుడు మీకు కనిపిస్తున్న ఆయిల్ కూడా కొంచెం వేడి తగ్గాక అస్సలు కనిపించదండి. సో, ముందు మీకు చూపించాను కదా! మీకు ఒక ప్లేట్‌లో వేసి ఆ విధంగానే ఉంటుంది. మీకు నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే మన Teluguvantalu ఈ యొక్క ఛానల్‌ని యూట్యూబ్‌లో మీరు చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ మీరు ఫేస్‌బుక్‌లో చూస్తున్నట్టయితే ఫాలో చేయండి. మరిన్ని మంచి వీడియోస్, మరిన్ని వంటకాలతో మేము ముందుకు వస్తానండి. నా ఫ్యామిలీ వ్లాగ్స్ చూడాలనుకుంటే వైడీటీవీలో ఉంటాయి. అలాగే రోటి పచ్చళ్ళు, ఓన్లీ పికిల్స్ చూడాలనుకుంటే పికిల్స్ ఛానల్ అని యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది. తప్పకుండా చూడండి. యూట్యూబ్ ఛానల్ వంట వీడియోలు పెట్టుకునే ప్రతి ఒక్కరికి ఆల్ the best అండి. Thank you so much watching. నమస్తే.